Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి. ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా, ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి 12 రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. మేషరాశి వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. వ్యాపారమునందు అభివృద్ధి అంటే ఎటువంటి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళకైనా చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా అభివృద్ధి పదములోనే ఉండబోతున్నది మీకు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు స్థిరత్వము అనేటువంటిది ఏర్పడుతుంది. స్థిరత్వము అంటే ఏమిటి అంటే మమ్మల్ని ఏమైనా ట్రాన్స్ఫర్ చేస్తారేమో, ఇక్కడ ఉంచరేమో, వేరే చోటికి వెళ్ళాల్సి వస్తుందేమో అని అనుకునేటువంటి వాళ్లకు కావచ్చు. లేదా ఇంకా స్థిరత్వము చేయకుండా ఏదో మామూలుగా టెంపరవరీగా తీసుకొని చూద్దాములే అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు. ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఉన్నతమైనటువంటి యోగ్యత అని అంటున్నాడు. అంటే గ్రహాలు చాలా అనుకూలం ఉన్నప్పుడు మీకు అనుకూలమైనటువంటి అంటే మీ యొక్క జీవితంలో కొంచెం అప్గ్రేడ్ కావడం, అంటే ఉద్యోగంలో ఒకవేళ ప్రమోషన్లు రావటం కావచ్చు, శాలరీ పెంచడం కావచ్చు, మీ స్థితిగతులను బట్టి కొంచెం యోగ్యత పెంచుతారు అనేటువంటిది ఉన్నది. అలాగే కుటుంబము అభివృద్ధి, కుటుంబానికి సంబంధించినటువంటి వరకు అది అభివృద్ధిలోకి ఎలా తీసుకురావాలి ఏమిటి అనేటువంటి ఆలోచనలు చేసి దానికి తగిన నిర్ణయాలు మీరు తీసుకుంటారు. గృహమునందు శుభకార్యము చేస్తారు. ఇంట్లో శుభకార్యముకు సంబంధించినటువంటివి మాట్లాడుకుని చేయడం అనేటువంటిది ఉంటుందిగాక. బంధుమిత్ర ఆగమనము అదే దానికి సంబంధించిండే ఉండొచ్చు, లేదా మామూలుగాను రావచ్చు. బంధువులు మిత్రులు అందరూ కూడా ఇంట్లో కలిసి ఆనందముగా సంతోషముగా ఈ మాసమంతా కూడా మీరు గడుపుతారు. తరచుగా ప్రయాణాలు ఏర్పడవచ్చును. ఈ మాసములో మామూలుగా ఉండేటువంటి దానికంటే కొంచెం ఎక్కువగా ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము ఆవశ్యకత ఏర్పడవచ్చును ఈ రాశి వారికి. సంతానము అభివృద్ధి. సంతానము అభివృద్ధి అంటే తీసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, ఒకవేళ సంతానము లేని వాళ్లకు సంతానము నిలబడటము కానీ, లేదా పిల్లలకు మంచి చదువులు ఉత్తీర్ణత మంచి ర్యాంకులు వచ్చినాయని కానీ, లేదా ఉన్నతమైనటువంటి దేశాలకు వెళ్ళటానికి కావాల్సినటువంటివి కానీ, ఇలాంటివి పిల్లల విషయంలో ఏదో అంటే వాళ్ళకు కావాల్సినటువంటి యోగాలు జరుగుతాయి గాక.
అంతేకాకుండా ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా కాస్త నరాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చునేమో అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. దానికి త్వరితగతిన హాస్పిటల్కు వెళ్ళి కాస్త ఏదో మందులు తీసుకుంటే వెంటనే నయము అయ్యేటువంటి ఇది కూడా ఉన్నది. కాబట్టి ఎక్కడా ఏమీ ఆందోళన చెందాల్సినంతటి పరిస్థితి అయితే ఏమీ లేదు. అలాగే చిన్నపాటి అనారోగ్యము అంటున్నాము కానీ ఏదో పెద్దగా ఉంటుందని ఎవరేమీ బాధపడక్కర్లేదు. ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు అంటే తల్లికి కానీ, ఎక్కువ శాతము తల్లికి అనే అంటున్నారు. ఎందుకు అంటే ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా ఎవరికైనా తల్లికి అనారోగ్యముగా గనక ఉంటే ఈ మాసములో పూర్ణ ఆరోగ్యవంతురాలై బాగుపడుతుంది, మేలు జరుగుతుంది అని, అంతే, ఏమి ఇబ్బంది లేదు. అలాగే విద్యయందు చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు విద్యయందు పరిపూర్ణముగా మీకు మేలు జరిగే అవకాశము ఉన్నది. శ్రద్ధగా చదవండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా ఇంకా మాకు అద్భుతమైనటువంటి ఫలితాలు కావాలి, మా రాశి బాగుందంటున్నారు కానీ మాకు జరగడం లేదు అనేటువంటి ఆలోచన ఉంటే మీకు అనుకూలమైనటువంటి అయ్యగారుల దగ్గరనో మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు మీ జాతకాలు చూపించుకోండి, మంచి జరిగేట్టుగా చేసుకోండి, మేలు జరుగుతుంది. చిన్న చిన్నవి ఎవరి జీవితాల్లోనైనా ఉంటాయి, దానికి తగిన పరిహారాలు చేసుకుంటే తప్పకుండా మేలు జరుగుతుంది గాక. జయోస్తు. 12 రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి 10 రోజుల పాటు. ఈ 9 రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్.
ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసపు నీళ్లతో శుభ్రముగా తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్కగా పెట్టి దాని మీద పసపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరము, ఓం ప్రకృతై నమః ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము 5 గంటల నుండి 7 గంటల లోపల ఎప్పుడైనా చేయండి. అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయము. ఆ సమయములో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులలో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.